ఇండియా మ్యాప్ పార్ట్ త్రీలో మనం ఉత్తరాది రాష్ట్రాలు చూడబోతున్నాం. ఇవి మొత్తం ఏడు రాష్ట్రాలుగా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ తొమ్మిది రాష్ట్రాలని తీర ప్రాంత రాష్ట్రాలుగా, రెండవ పార్ట్లో మనం ఈశాన్య భాగం ఏడు రాష్ట్రాలను చూసాం. అంటే తొమ్మిది ఏడు పదహారు. ఇప్పుడు ఈ మ్యాప్లో మనం మిగతా మరొక ఏడు రాష్ట్రాలు చూడబోతున్నాం. పదిహేడవ రాష్ట్రంగా రాజస్థాన్, తర్వాత పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. ఈ ఏడు రాష్ట్రాలని మనం ఉత్తర భారతదేశ రాష్ట్రాలుగా గుర్తుపెట్టుకోవాలి. ఇది నార్థన్ రీజియన్. రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం. భారతదేశాన్ని మధ్యగా వింధ్యా సత్పురా పర్వతాలు డివైడ్ చేస్తున్నాయి. ఈ పర్వత శ్రేణికి పైన ఉన్న ఈ ఏడు రాష్ట్రాలు చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే పెద్ద రాష్ట్రం వచ్చి రాజస్థాన్. రాజస్థాన్ నెత్తి మీద పంజాబ్, పంజాబ్ తర్వాత హిమాచల్ ప్రదేశ్, తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, తర్వాత బీహార్, సిక్కిం.